కలువాయి చెరువు నుంచి దక్షిణ కాలువకు శనివారం Somasila project chairman Veluru Keshav Chowdary, irrigation E E మహేశ్వరయ్యతో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు నారుమడ్లకు మూడు వందల క్యూసెక్కుల నీరు, సాగుకి నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. మూడు దఫాలుగా రైతుల అవసరాల మేరకు నీటిని వదులుతామని అన్నారు. ఈ నెల పదిహేనున నీరు విడుదల చేయవలసి ఉండగా అక్కడక్కడ చిన్న చిన్న కాలువలు దెబ్బతిన్న ప్రదేశాలను వారంలో సరిచేసి నీటిని వదిలినట్లు తెలిపారు. కలువాయి చెరువు నుంచి దక్షిణ కాలువకు శనివారం Somasila project chairman Veluru Keshav Chowdary, irrigation E E మహేశ్వరయ్యతో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు నారుమడ్లకు మూడు వందల క్యూసెక్కుల నీరు, సాగుకి నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. మూడు దఫాలుగా రైతుల అవసరాల మేరకు నీటిని వదులుతామని అన్నారు. ఈ నెల పదిహేనున నీరు విడుదల చేయవలసి ఉండగా అక్కడక్కడ చిన్న చిన్న కాలువలు దెబ్బతిన్న ప్రదేశాలను వారంలో సరిచేసి
సోమశిల దక్షిణ కాలువకి గౌరవనీయులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో, అదేవిధంగా సోమశిల ప్రాజెక్టు అధికారులు మరియు ఇక్కడ ఉండేటువంటి నీటి సంఘాల యాజమాన్యాలు అందరం కలిసి సోమశిల దక్షిణ కాలువకు ఈరోజు నారుమళ్లకు గాను నీటిని విడుదల చేయడం జరిగింది. ముందుగా నిర్ణయించినట్లుగా పదిహేనో తారీఖు ఐఏబీలో నిర్ణయించిన ప్రకారం పదిహేనో తారీఖు నీటిని విడుదల చేయాల్సి ఉండగా ఇక్కడ కురుస్తున్నటువంటి విస్తారంగా కురుస్తున్నటువంటి వర్షాలు, అదేవిధంగా మొన్న సైక్లోన్ మొన్న తుఫాను సందర్భంగా అక్కడక్కడ కాలువలు దెబ్బతినడం వల్ల వాటిని రిపేర్ చేయడం, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఒక వారం రోజులు వెసులుబాటు తీసుకొని రైతుల కోరిక మేరకు ఈరోజు ఇరవై రెండవ తారీఖున దాదాపు రెండు వందల యాభై క్యూసెక్కుల నీటిని మనం ఈరోజు దక్షిణ కాలువకి విడుదల చేస్తున్నాం. ఈరోజు నీటిని విడుదల చేసిన తర్వాత నాలుగు నెలల పాటు రైతుల అవసరార్థం సాగునీరు, తాగునీరు కోసం ఎంత నీరు అవసరమైతే అంత నీరు అందించేందుకు ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా ప్రాజెక్టు అధికారులు రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సోమశిల ప్రాజెక్టులో డెబ్బై ఐదు టీఎంసీల నీరు ఉంది. అదేవిధంగా పైన పన్నెండు వేల పైచిలకు ఇంట్లో ఉండగా అంత ఇంట్లో కూడా మనం తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి కొంత కొంత నీరు పెన్నా నదికి రాత్రి కూడా విడుదల చేయడం జరిగింది. కండలేరులో కూడా మనం ఎక్కడ నిలవ పెట్టేదానికి వీలు లేకుండా కండలేరు కూడా ఫుల్ అయిపోయింది. దాదాపు యాభై ఎనిమిది యాభై తొమ్మిది టీఎంసీల నీరు కండలేరులో కూడా ఉంది కాబట్టి ఇంకా వాటిని వేరే వేరే వీలు లేదు కాబట్టి పెన్నా నదికి విడుదల చేయడం జరిగింది. ఇది ఈరోజు మనం తీసుకున్నటువంటి ఈ విధానాల వల్ల ముఖ్యంగా వరుణ దేవుడి కటాక్షం కూడా మనకు ఉందని చెప్పుకోవచ్చు. నిరంతరాయంగా మనం గేట్లు ఎత్తున్నా కూడా వర్షం పడతానే ఉంది, మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా ఒక మంచి ప్రభుత్వానికి ప్రజలే కాదు, ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయని చెప్పి చెప్పకనే చెప్పదు. ఈరోజు చూసినట్లయితే మొన్న కూడా రెండు పంటలకి నీరు ఇవ్వడం జరిగింది. సోమశిల ప్రాజెక్టు చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పూర్తి ఆయకట్టుకి రెండో పంటకు నీరు ఇచ్చినటువంటి చరిత్ర మొన్న మీరు చోటు చేసుకోవడం జరిగింది. ఇది సోమశిల ప్రాజెక్టు నిర్మించిన తర్వాత మొట్టమొదటిసారి ఈ విధంగా జరగడం మా అది మాకు మా ప్రభుత్వానికి గౌరవం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం రైతు ప్రభుత్వానికి అని చెప్పకనే చెప్పొచ్చు. మొన్ననే అన్నదాత సుఖీభవ కింద రైతులకి ఐదు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు రెండో విడత జమ చేయడం జరిగింది. ప్రభుత్వానికి ఎటువంటి చెడ్డ పేరు లేకుండా సబ్సిడీలో యూరియా కానివ్వండి, పిండి పిండి అంతా కూడా సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా సబ్సిడీలో విత్తనాలు సబ్సిడీ సరఫరా చేస్తున్నారు. అన్నీ కూడా ఇది రైతు పక్షపాత ప్రభుత్వం, రైతులకి వెన్ను దన్నుగా ఉండేటువంటి ప్రభుత్వం అని మనం మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి సంఘాలను పునర్నిర్మించడమే కాకుండా నీటి సంఘాల సహకారంతో నీటి సంఘాలని పరిగణలోకి తీసుకొని ముఖ్యంగా అధికారులు మేము అంతా కూడా కలిసి మెలిసి ఎక్కడా కూడా నీటికి ఇబ్బంది లేకుండా చివరి ఆయకట్టు దాకా ప్రతి ఎకరాకు నీటి అందించే విధంగా ప్రణాళికలు రచించుకొని ఎక్కడా రైతులు ఇబ్బంది పడకుండా కూడా మేము దానికి ప్లాన్డ్గా నీళ్లు అందించడం జరుగుతుంది. అందుకే ఎక్కడా కంప్లైంట్ లేదు, మాకు నీళ్లు రావడం లేదని కానీ, మాకు నీళ్లు అందడం లేదని కానీ ఏ ఒక్కరు కూడా ఫిర్యాదులు లేవు. అంటే ఆ విధంగా పక్కా ప్రణాళికతో ప్రభుత్వ ఆదేశానుసారం ముఖ్యంగా మన శాసనసభ్యులు, మా ఆత్మకూరు శాసనసభ్యులు గౌరవనీయులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయనకున్నటువంటి అపార అనుభవం, సూచనలు, సలహాలు మాకు ఈ విధంగా ఈ సోమశిల ప్రాజెక్టుని నడిపించడంలో ఎంతో ఉపయోగపడుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ.
దక్షిణ కాలువ నీటి విడుదల కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి గారికి, ఈరోజు కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇటీవలే అన్నదాత సుఖీభవ రెండో విడత విడుదల కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినటువంటి కూటమి ప్రభుత్వం రైతులకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో ముందుండి, ముఖ్యంగా యూరియా ఎరువులు అందుబాటులో ఉండే విధంగా ప్రతిపక్షాలు, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి కొన్ని పక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు తిప్పికొడుతూ ప్రతి రైతుకి ప్రతి ఎకరాకి అన్ని రకాల ఎరువులు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు రైతుల కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇక స్థానికంగా ఇక్కడ నీటి సంఘ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి ఇటీవల మాగాణి కలువాయి మాగాణి నందు కనీసం నార్లు పోసుకునేటటువంటి పరిస్థితి కూడా లేకుండా సారువులో నీళ్లు మొత్తం మాగాణి మీద ఉంటే దాన్ని ఏ విధంగా అయినా సరే రైతులకి ఈ యొక్క మాగాణిని సేద్యానికి అనుకూలంగా తీర్చిదిద్దాలనేటటువంటి ఒక ఉద్దేశంతో చైర్మన్ గారు, మన శాసనసభ్యులు, అధికారుల సహకారంతో ఈరోజు ఆ యొక్క సారవుని పరిశుభ్రంగా చేసి నీరు సక్రమంగా ఏట్లోకి అంటే పెన్నా నదిలోకి కలిసే విధంగా ఏర్పాటు చేసి రైతులకి యొక్క వారి సేద్యానికి మాగాణిని అందుబాటులోకి తీసుకురా రావడం జరిగింది. వారికి రైతులందరి తరఫున విజయభాస్కర్ రెడ్డి గారికి, అధికారులకు, చైర్మన్ గారికి, మన శాసనసభ్యులకు, మంత్రివర్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కాలంకు సంబంధించి మొదటి పంటకి గాను నీటి విడుదలకు ఇచ్చేసినటువంటి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారికి, అలాగే నీటి సంఘాల అధ్యక్షులకు, అట్లాగే రైతు ప్రతినిధులకు, రైతుల సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు కాలువకి నారుమళ్ళకు గాను మూడు వందల క్యూసెక్లు విడుదల చేశాము. అట్లానే దఫాలుగా రెండు మూడు దఫాలుగా దాన్ని ఇంక్రీజ్ చేస్తాము రైతుల అవసరాల మేరకు. చైర్మన్ గారు చెప్పినట్లు పదిహేనో తారీఖున మనకి రిలీజ్ చేయాల్సి ఉండగా కూడా కొన్ని చిన్న చిన్న అవాంతరాలు కాలువలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ సరి చేసుకుని ఈ రోజున మనం ఇరవై రెండవ తారీఖున మనం నీటి విడుదలని రైతులకి సజావుగా అందించాలని మేము కోరుకుని చివరి ఆయకట్టు వరకు మేము ఈ పంటకి మేము మొదటి పంటకి కానీ రెండవ పంటకి కానీ అన్నిటికీ మేము నీరు అందిస్తామని సంస్థల సిక్స్ డివిజన్ తరఫున మేము అందరికీ హామీ ఇస్తూ, రైతు సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా యొక్క అధికారులందరూ కాలువ మీద తిరిగి రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తామని మీకు హామీ ఇస్తున్నాం.